Audio Jungle.
నిరీక్షణ news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ప్రతి నెల రెండవ శనివారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం సెలవు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ రామగుండం పారిశ్రామిక ప్రాంతం సంజయ్ గాంధీ నగర్లోని Sri Chaitanya global edge, R F C L N T P C, Saptagiri కాలనీలోని శ్రీ చైతన్య పాఠశాలలు స్పెషల్ క్లాసుల పేరుతో పాఠశాలలు నిర్వహిస్తున్నాయని డివైఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కొంటు సాగర్ ఆరోపించారు. ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలన్నీ రెండవ శనివారం సెలవు ఇవ్వాలనే నిబంధన ఉన్నా ఈ కార్పొరేట్ పాఠశాలలు మాత్రం ఆ నియమాలను పట్టించుకోవడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం కొన్ని పాఠశాలలకే ప్రత్యేక తరగతులకు అనుమతిచ్చి ఇతరులకు నిరాకరించడం అధికారుల నిర్లక్ష్యమని ఆయన విమర్శించారు. ఈ విషయమై ఎంఈఓ, విద్యాశాఖ అధికారులు స్పందించి నిబంధనలు ఉల్లంఘిస్తున్న కార్పొరేట్ పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకోవాలని, విద్యార్థులందరికీ సమాన న్యాయం జరిగేలా కలెక్టర్ జోక్యం చేసుకోవాలని కొంటుసాగర్ డిమాండ్ చేశారు.
పారిశ్రామిక ప్రాంతంలో కార్పొరేట్ పాఠశాలల యొక్క ఆగడాలు మితిమీరుతూ ఉన్నాయి. సెలవు దినాలలో కూడా ప్రత్యేక తరగతుల పేరుతోటి విద్యార్థులను మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఈ అక్టోబర్ మాసంలో రెండో శనివారము ప్రభుత్వ నిబంధనల ప్రకారము ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు అన్నీ కూడా సెలవు ఇవ్వాలనే నిబంధన ఉన్నప్పటికీ కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో శ్రీ చైతన్య, నారాయణ మరియు ఇతర కార్పొరేట్ పాఠశాలల అన్నీ కూడా టెన్త్ క్లాసు విద్యార్థులకు స్పెషల్ క్లాసుల పేరుతోటి వాళ్ళని మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము స్థానిక విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాము. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ ప్రవ పాఠశాలలలో మాత్రమే విద్యార్థులు ఉన్నారా, లేకపోతే మిగతా పాఠశాలలలో కూడా విద్యార్థులు కూడా ఉన్నారా అనేది మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ప్రతి రెండో శనివారము ఈ కార్పొరేటు పాఠశాలలు స్పెషల్ క్లాసుల పేరుతోటి స్కూల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. మరి మిగతా కళాశాలలకు మీరు ఎందుకు అనుమతిస్తలేరు? వీటికి మా మాత్రమే అనుమతి ఇచ్చి ఇవ్వడం వెనుక ఉన్న అంతర్యం ఏందనేది ఎంఈఓ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే పారిశ్రామిక ప్రాంతంలో అందరి తల్లిదండ్రులు కూడా పనులు చేసుకొని వాళ్ళ కష్టార్జితంతో పిల్లల్ని చదివించుకుంటూ ఉంటారు. మరి నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలలో ఉన్న విద్యార్థులకు వీళ్లకు వ్యత్యాసమైంది. ఆ పాఠ ప్రైవేటు చిన్న చిన్న పాఠశాలలేమో సెలవు ప్రకటిస్తున్నప్పటికీ నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలు ఎందుకు సెలవులు అనేది ఇవ్వడం లేదు? వాళ్ళు సిలబస్ పేరుతోటి, ర్యాంకుల పేరుతోటి, వాళ్ళు స్పెషల్ క్లాసుల పేరుతోటి రెండో శనివారము ఆదివారం కూడా ఎందుకు పాఠశాలలు నడిపిస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాయి. తక్షణమే ఈ కార్పొరేట్ పాఠశాలలో మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేదు అని అంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రైవేటు, కార్పొరేటు, గవర్నమెంట్ స్కూళ్ళను రెండో శనివారం ఆదివారం కూడా నడిచే విధంగా మీరు చర్యలు తీసుకోండి. లేకపోతే ఈ కార్పొరేట్ పాఠశాలల మీదనైనా, నడిపిస్తున్న కార్పొరేట్ పాఠశాలల మీదనైనా కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మన నిరీక్షణ news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.